రైస్లోకైనా చపాతీలోకైనా and bagara rice and biryani, pulao వేటిలోకైనా yummy and టేస్టీగా ఉండేటువంటి aloo kurma ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి అంటే చూద్దాం. ఇవాళ మన రెసిపీ వచ్చేసి aloo kurma. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి, దీన్ని ఎట్లా ప్రిపేర్ చేసుకుని ఒకసారి చూద్దాం. Hi to all, good afternoon to welcome back to our channel A to Z TAlKS. ఇవాళ మన రెసిపీ వచ్చేసి aloo kurma ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటని చూసేద్దాం. ఫస్ట్ అయితే ఇదైతే rice and chapati and pulao అన్నిట్లో బాగుంటుందండి. ఒకసారి చూసేద్దాం రెసిపీ ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది. ఫస్ట్ అయితే ఒక బాండి తీసుకుని దాంట్లో ఆయిల్ వేసి వేడి చేసుకోండి. అందులో బిర్యానీ ఆకు అండ్ లవంగాలు, యాలక్కాయలు, దాల్చిన చెక్క అట్లాంటి ఇంగ్రీడియంట్స్ వేసుకోండి ఫస్ట్ అయితే. తర్వాత ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకోండి. అండ్ నెక్స్ట్ పచ్చిమిర్చి ఆనియన్స్ కలిపి ఫ్రై చేసుకోండి. కొంచెం అందులో సాల్ట్ వేసేసి ఉల్లిపాయలు బాగా మగ్గే వరకు ఉంచుకోవాలన్నమాట. అండ్ నెక్స్ట్ ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత మనం అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇవి మగ్గిన తర్వాత చూసుకుందాం. ఉల్లిపాయ పచ్చిమిర్చి మగ్గాలి కాబట్టి దీంట్లో ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఉల్లిపాయ బాగా మగ్గాలనుకుంటే ఉప్పు యాడ్ చేసుకుంటే తొందరగా మెత్తబడి తొందరగా మగ్గుతాయి అన్నమాట. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు కూడా ఫస్ట్ ఆనియన్స్ మగ్గటానికి ఉప్పు వేస్తాను. మీరు కూడా అట్లా వేసుకుంటే స్పైసీనెస్ ముందుగానే కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే అండ్ కర్రీలో కారం తక్కువ వేసుకోవచ్చు అనమాట. అందుకని నేను స్పైసీనెస్ కోసం పచ్చిమిర్చి ఎక్కువ వేసాను అనమాట. ఓకేనా. ఫస్ట్ అయితే ఈ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసే వరకు వెయిట్ ఫ్రై చేసుకోవాలి. వీటిని బాగా మాడిపోయే వరకు ఉంచుకోవద్దు, ఎందుకంటే గ్రేవీ కావాలి కాబట్టి మనకి. మామూలుగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మరి ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి దాంట్లోనే ఒక స్పూన్, పెద్ద స్పూను అల్లం వెల్లిపాయ పేస్ట్ యాడ్ చేసుకోండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఒకసారి హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫుల్గా దాన్ని కలిపి పెట్టేసుకోవాలన్నమాట. తిప్పేసిన తర్వాత దీనికి మూత వేయకుండా ఉంచండి. ఒక్క నిమిషం, ఒకే ఒక సెకండ్ అట్లా మూత వేసి ఉంచారనుకోండి, అరోమా బయటకు పోకుండా ఉంటుంది అనమాట అల్లం వెల్లిపాయ పేస్ట్ అరోమా అనేది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఆల్రెడీ బంగాళదుంపలు అయితే ముందే ఉడకబెట్టుకుని బయట పక్కన పెట్టేసుకున్నాను నేనైతే. దీంట్లో ముందు మనం ఇప్పటివరకు పసుపు యాడ్ చేయలేదు కాబట్టి పసుపు వేసేసుకుందాం. పసుపు వేసుకుని ఒకసారి తిప్పేసుకొని ఉంచుకున్నారు అనుకోండి సరిపోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఆలు ముందుగానే ఉడకపెట్టేసుకున్నాను కాబట్టి తొక్క తీసి ఫస్ట్ పక్కన పెట్టేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్ కింద మీరు ఎట్లా తింటారో అట్లా కట్ చేసుకొని, నేనైతే ఆల్రెడీ కట్ చేసి పక్కన పెట్టేశాను, మీకు చూపిస్తాను అవి. ఇప్పుడు అంతలోకి అయితే ఈ ప పసుపు వేసేసిన తర్వాత ఒకసారి తిప్పేసి దీన్ని మూత ఒకే ఒక ఒక్కొక్క సెకండ్ అంతా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఎంతలోకి మసాలా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమైనా ఉంటాయి, ఈ ధనియాలు, యాలక్కాయలు, లవంగాలు, దాల్చిన చెక్క. అండ్ నెక్స్ట్ వచ్చేసి కొంచెం రైస్ యాడ్ చేసుకుని దాన్ని మసాలా పట్టి పక్కన పెట్టేసుకోండి. మనకైతే ఇదైతే మగ్గిపోయింది అనమాట. ఇప్పుడు మనకు కావాల్సిన కారం ఒక స్పూన్ అయితే సరిపోతుంది, ఎక్కువ వేయద్దు, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిర్చి ఎక్కువ వేసాం కాబట్టి ఒక స్పూన్ కారం వేసుకుంటే సరిపోతుంది అనమాట. వేసేసి దీన్ని కొంచెం బాగా కలిపేసి ఒకసారి మూత పెట్టేసండి.
దీంట్లో ఇప్పుడు మనం దీని తర్వాత నెక్స్ట్ ఏమో పెరుగు వేయాలి కాబట్టి దీంట్లో కొంచెం కర్డ్ అనేది తీయగా ఉండేది వేసుకుంటే బాగుంటుంది, లేకపోతే కొంచెం పుల్లగా ఉన్నది వేసుకున్నా సరే కూర అనేది పులుపు వచ్చేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి మీరు ఏం చేస్తారంటే పుల్లగా ఉన్నది కాబట్టి కొంచెం తీయగా ఉన్న ప్యాకెట్ పెరుగైనా వేసుకోవచ్చు, మామూలు నార్మల్ పెరుగైనా వేసుకోవచ్చు, ఏదో ఒకటి అట్లా బ్యాటర్తో బాగా బీట్ చేసి పక్కన పెట్టుకోండి. లేకపోతే కనుక తరక తరకలుగా ఉంటుంది అనమాట కర్రీ అనేది. ఫస్ట్ అలా కొంచెం ఆయిల్ తేలిన తర్వాత కారం దీంట్లో కావాల్సినంత మీకు పులుపు ఉందా లేదా చూసుకొని కొంచెం పెరుగు అలా లైట్గా కొంచెం వాటర్ వేసుకొని చిలుక్కొని అందులో పెట్టుకున్నారు అనుకోండి, అది అందులో కర్రీలు వేసుకోవచ్చు అనమాట. నేనైతే ముందుగానే బీట్ చేసి పక్కన పెట్టాను కాబట్టి అది నాకు సరిపడా అంత వేసేసుకున్నాను నేను. పులుపు అయితే లేదు, పులుపు లేకుండా చూసుకోండి, లేకపోతే పుల్లగా ఉంటుంది కర్రీ అనేది. నెక్స్ట్ కలర్ చేంజ్ అయిపోయింది చూసారా. ఈ కలర్ చేంజ్ అవడం వల్ల మన కూరలో కారం ఉన్నట్టు కనిపిస్తుంది అనమాట. కానీ స్పైసీనెస్ అయితే ఉంటుంది, కారం ఉన్నట్టు కనిపిస్తుంది కర్రీ అనేది. నెక్స్ట్ బాగా ఒకసారి తిప్పేసి దీన్ని మూత పెట్టుకుని ఆయిల్ తేలే వరకు ఉంచుకోవాలి. ఉప్పు ఉందో లేదో చూసుకోండి ఫస్టే, లేకపోతే కనుక మళ్ళీ ఇబ్బంది పడతారు. ఇప్పుడే ఉప్పు లేకపోతే ఇప్పుడే వేసుకుని ఉప్పు కాస్త అంత మూత పెట్టి పక్కన పెట్టి అది మూత పెట్టేసుకొని దాన్ని మగ్గించుకుంటే అందులో ఆయిల్ తేలిపోద్ది అనమాట. ఆయిల్ తేలే వరకు వెయిట్ చేసి ఆ పొటాటో స్లైస్ అందులో వేసుకోవాలన్నమాట. ఆల్రెడీ పొటా పొటాటోస్ ఫ్రై చేసుకునేటప్పుడు ఏం చేస్తారంటే బాగా బాయిల్డ్ కాకుండా కొంచెం, ఎందుకంటే వాటర్ వేసి మగ్గబెడతాం కాబట్టి కొంచెం కొంచెం ఉడికే ఉడుకు తక్కువలాగా అట్లా అంటే మీడియంలో ఉడికించుకొని పక్కన పెట్టేసుకోండి. ఎందుకంటే అప్పుడు అక్కడ ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికితే ఇక్కడ థర్టీ పర్సెంట్ ఉడుకుతుంది కాబట్టి, కుక్ అవుతుంది కాబట్టి లైట్గా కుక్ చేసుకుంటే సరిపోద్ది. దుంపలు అనేవి బాగా గుజ్జు గుజ్జు అవ్వకుండా ఉండాలన్నమాట. నేనేం చేశానంటే ఇవాళ కొంచెం మంట కొంచెం పెంచేటప్పటికి నాది దుంపలు కొంచెం బాగా మగ్గిపోయాయి, బాగా ఉడికిపోయాయి అనమాట. మనకి ఇట్లా ఆయిల్ తేలిపోయే వరకు ఉంచుకున్నాం కదా, ఈ ఆయిల్ తేలే వరకు ఉంచుకున్న తర్వాత ఇప్పుడు ఆ పొటాటో స్లైసెస్ ఇందులో వేసుకోవాలి. ఇవి కూడా వేసేసి ఒకసారి తిప్పి మూత పెట్టేశారనుకోండి సరిపోద్ది మనకి. మీకు ఎట్లా చిన్న చిన్న పీసెస్ అయితే పెద్ద పెద్ద మీ ఇష్టం, మీరు ఎట్లా కట్ చేసుకుంటే అట్లా పొటాటో పీసెస్ అనేది కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. నేనైతే అట్లా కట్ చేసుకున్నాను. కాడ వేసేటప్పటికి మనకి కర్రీ అనేది చేంజ్ వచ్చేసింది చూసారా. ఇందులో ఉప్పు ఉందో లేదో చూసుకొని కొంచెం ఒకే ఒక సెకండ్ మూత పెట్టేసుకొని తర్వాత ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. పెద్ద గ్లాస్ కాదు, ఇది ఆల్రెడీ బాయిల్ అయింది కాబట్టి నాకు నేను చిన్న గ్లాస్ వాటర్ వేస్తున్నాను. మీరు కావాలంటే కొంచెం సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకుంటే కనుక ఖచ్చితంగా పెద్ద గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఇందులో ఉప్పు ఉందో లేదో చూసుకుని ఉప్పు వేసేసుకుని దాన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే సరిపోద్ది అనమాట మనకి.
కారం ఎక్కువ వేసినా సరే స్పైసీనెస్ కోసం పచ్చిమిర్చి అండ్ కారం ఒక స్పూన్ వేసిన, మనం పెరిగేయటం వల్ల కలర్ చేంజ్ వచ్చింది కాబట్టి కారం లేనట్టుగా అనిపిస్తుంది, కానీ స్పైసీనెస్ అయితే బాగుందనమాట. సరిపోద్ది, రైస్లో కలుపుకుంటే కా చాలా బాగుంది. నేను అన్నం తిన్న తర్వాత మీకు వీడియో పోస్ట్ చేస్తాను కాబట్టి మీకు ఏ ప్రాబ్లం లేదనమాట. ఫస్ట్ అయితే సాల్ట్ అనేది కరెక్ట్గా చూసుకోండి. అండ్ నెక్స్ట్ స్పైసీనెస్ అయితే సరిపోయింది. మసాలా అయితే ముందు రెడీగా పెట్టేసుకున్నాను నేనైతే. దాన్ని కూడా ఇది బాగా కుక్ అయింది అనుకున్నప్పుడు ఇది యాడ్ చేసుకోవడమే. కొంచెం అంటే ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోయింది, ఇంకా దింపేస్తాం ఒక థర్టీ మినిట్స్లో, ఇంకో టెన్ మినిట్స్లో ఉన్నప్పుడు అప్పుడు వేసేసుకోవాలి మసాలా అనేది. దీంట్లో మసాలాకి ఏమేం కావాలో చెప్పేసాను కాబట్టి ఆల్రెడీ మన కూర అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంది, కలర్ కలర్గా కలర్ఫుల్గా. నాకు ఎంత వేసిన ఉప్పు సరిపోవట్లేదు, మళ్ళీ వేసాను. పొటాటోస్ కదా, ఉప్పు సరిపోదు, ఎక్కువ కావాలి ఉప్పు. దీంట్లో వేసేసుకున్నాను. మసాలా ఐటమ్ మిక్స్ మసాలా వేసాను కదా, అది మిక్స్ అది కట్ అయిపోయినట్టుంది. అది మసాలా యాడ్ చేసిన క్లిప్ అయితే మిస్ అయిపోయిందండి. మసాలా యాడ్ చేసాను ఆల్రెడీ. ఇట్లా దగ్గరకు వచ్చేసిన తర్వాత ఆయిల్ తేలే వరకు ఉంచుకొని కట్ చేసుకుంటే మన కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయినట్టే.